రాముడు ఒక కష్టపడే రైతు. ప్రతిరోజూ కడుపుమండే ఎండలో వడిసెల రాళ్లను మోస్తూ పశువులను చూసుకుంటూ కష్టపడేవాడు. రాత్రి ఇంటికి తిరిగొస్తే చెమటతో తడిసి ముద్దైన శరీరంతో భార్య రాజ్యలక్ష్మి ఎదుర్కొంటూ, మా అబ్బాయికి ఫీజు కట్టాలి, ఆన్లైన్ క్లాసుల కోసం సెల్ఫోన్ కావాలంటున్నాడు అని గుర్తుచేసింది. సరే కొంటాను అంటూ రాముడు ఒక అడుగు ముందుకు వేశాడు. అయితే వెంటనే భార్య మరో సమస్య తలెత్తించింది. అమ్మాయికి పెళ్లి చేయాలి, ఇన్నాళ్లకి కూర్చోబెట్టుకుంటా, పెళ్లి కుదిర్చేందుకు సంబంధం చూడండి అంది. రాముడు అందరికీ అన్నం పెట్టిన తర్వాత భార్య చెప్పిన విషయాల గురించి ఆలోచించాడు. అప్పు చేసి వేసిన పంట సగం నీటిలో కొట్టుకుపోయింది. ఇబ్బందులు ఎక్కువవుతున్నాయి. కొడుకు చదువుకోలేక బాధపడుతుండగా కూతురి పెళ్లికోసం కూడా డబ్బు లేకపోవడంతో రాముడికి ఒత్తిడి పెరిగింది. అప్పు తీసుకున్నా అప్పలనాయుడు డబ్బు ఇవ్వలేదు. స్నేహితుడు కూడా సహాయం చేయలేదు. చివరికి రాముడు తన కొంత భూమి అమ్మి కూతురి పెళ్లి చేశాడు. భార్య సంతోషంగా ఉన్నా కొడుకు చదువు పూర్తవక, పంటలు సరిగా పండక రాముడు నిరాశకు గురయ్యాడు. ఒకరోజు పెద్ద వర్షం కురిసింది. రాముడు పంట కాపాడటానికి వెళ్ళాడు. కాని పంట మొత్తం వర్షంలో నాశనం అయ్యింది. భార్య కూడా ఆ దృశ్యం చూసి గుండెపోటుతో చనిపోయింది. రాముడు తన జీవితంలో ఎదుర్కొన్న కష్టాలను తట్టుకోలేక కూతురితో చెప్పాడు, రైతుగా పుట్టడం అదృష్టమే, కానీ పేద రైతుగా పుట్టడం చాలా బాధాకరం.